మనల్ని నవ్వించి కవ్వించి కర్తవ్యం అలాగే ప్రతిఘటన లాంటి సినిమాలతో హీరోయిన్లోనే ఒక కొత్త మాస్ ఇమేజ్ని తీసుకొని వచ్చి థియేటర్స్ ముందు హౌస్ఫుల్ బోర్డ్ పెట్టించగలిగినటువంటి సత్తాగా, లేడీ సూపర్ స్టార్గా, లేడీ అమితాబ్ బచ్చన్గా పేరుగాంచిన మా Vijayashanthi గారి గురించి ఒక స్పెషల్ మ్యాషప్ వీడియో చూసేద్దాము. Let's have the video please.
Lady super star Vijayashanti 4 దశాబ్దాలకు పైగా సుదీర్ఘ వెండితెర ప్రస్థానం, వందల్లో విజయాలు, ఎవరెస్ట్ అంత కీర్తి. సరిగ్గా చెప్పాలంటే అప్పటికి ఇప్పటికీ action queen of Indian cinema, one and only lady super star Vijayashanti గారు.
ఇలా ప్రతి ఒక్కరూ నాకెందుకు లేని ఊరుకోబట్టే 2 లక్షల మంది ఉన్న ఊళ్ళో ఒక బజారు గుండా రాజ్యం వెళ్తున్నాడు. ఊరి ఆకాశాన్ని ద్వారా గుత్తానికి చేసి ఈ కాగితాన్ని ఏ ఖాతాలోకి వస్తారా?
లంచం ఇస్తే గానీ పెళ్ళాం పక్కలో పడుకోనని నీలాంటి వాళ్ళని సెట్ రైట్ చేయడానికి నా దగ్గర ఓ ప్రొసీజర్ ఉందిరా.
మా ఈ ప్రతిఘటనతో నీ గూండారాజ్యం అంతం కావాలి.
లెజెండరీ డైరెక్టర్ భారతీ రాజా గారు వెండి తెరకు అందించిన బహుమతి మన Vijayashanthi. తమిళ్, తెలుగు, మలయాళం, హిందీ ఇలా అన్నింటా విజయాలు.
మిస్టర్ కాశీపతి, కాకి వనంలో కలుపు మొక్కలు ఏరేయడానికి వచ్చిందాన్ని నన్నంత తక్కువగా అంచనా వేయకు.
చూడరా చూడు, రెండు కళ్ళు బాగా తెరుచుకుని చూడు. నేనే నీ పాలిటి మృత్యుదేవని.
ఒకవైపు గ్లామర్ పాత్రలు, మరోవైపు గుండెల్లో నిలిచిపోయే విమెన్ ఓరియంటెడ్ ఫిలిమ్స్, రెండింటినీ పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేసి torch bearer of women in cinema అని ప్రూవ్ చేశారు.
జన్మనిచ్చిన తండ్రి కళ్ళ ముందే కన్ను మూస్తే కన్నీటిని కనురెప్పలు చాటును దాచుకుని ఆ దుర్మార్గుల్ని ఎదుర్కొంటున్నాను.
ఒక ఆడదాని ఇజ్జత్ తీయనికి ఎంత పెద్ద కోట్లు కావాలా సార్? ఎంతమంది చదువుకున్న వాళ్ళు కావాలా సార్? ఎన్ని అబద్ధాలు కావాలా? ఎంత డ్రామా కావాలా?
డబ్బుతో అధికారంతో న్యాయానికి మళ్ళీ మరోసారి మరణ శాసనం చదివారు. I pity your justice. ఖమోష్!
అప్పటి స్టార్ హీరోస్ కు ఈక్వల్ ఫ్యాన్ బేస్ ఉన్న స్టార్ యాక్ట్రెస్ మన Vijayashanthi గారు.
ఒక మహాకవి కావ్యంలో కనిపించే అందం, ఒక చిత్రకారుడు పెన్సిల్ చిత్రంలో కవితలు తన కవితలు.
మీరు ప్యాంట్లో కంటే చీరలో చాలా బాగున్నారండి. హాయ్.
జయమ జయమ సన్నతి ఫల్ల సల్లంతా జయమ జయమ సందడి సన్నడిగాలులే.
ఖాదీ శారీలో అయినా కాకి డ్రెస్లో అయినా విలక్షణ నటనతో ఇంటిల్లిపాదిని మెప్పించారు. జాతీయ ఉత్తమ నటి పురస్కారం అందుకున్న విశ్వనట భారతి మన Vijayashanthi గారు.
నాకు పదవి కంటే ప్రజాసేవే ముఖ్యం. ఈ దేశంలో ప్రతి ఆడది మూడు ముళ్ళ కోసం బ్రతుకుతుంది. నేను ఈ మూడు రంగుల జెండా కోసం బ్రతుకుతాను.
దాదాపు 14 ఏళ్లు వెండి తెరకు వనవాసం చేసి సరిలేరు నీకెవ్వరు అంటూ బ్లాక్ బస్టర్ ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు మరోసారి కాకి చొక్కాలో నందమూరి హీరోతో మన ముందుకు పవర్ఫుల్ వైజయంతిగా రాబోతున్నారు. ఎప్పటికీ తగ్గని ఎనర్జీ, ఏమాత్రం చెరగని super star charisma. Real life అయినా రియల్ లైఫ్ అయినా ఎప్పటికీ lady super star Vijayashanti madam గారికి thank you. We are waiting to see more from you.
Yes, ఆనాటికి.